Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం చాలా వరకు మన రాష్ట్రం వరకు తీసుకుంటే చాలా కుంభకోణాలు జరిగాయి. దీని మీద చాలా వరకు కేసులు నమోదయ్యాయి. పోలీసులు, ఏసీబీ అధికారులు, సిఐడి అధికారులు వివిధ రకాలైన కేసుల మీద దర్యాప్తులు చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అసలు ఈ కేసులు దర్యాప్తులోని మనం తయారు చేసుకున్న చట్టాల్లో లోపాలు ఉన్నాయా, లేదంటే దర్యాప్తు చేస్తున్న అధికారులు సమర్థవంతంగా దర్యాప్తు చేయలేకపోతున్నారా అనే అనుమానాలు మనకు రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక రీసెంట్గా జరిగిన విషయాల గురించి మనం మాట్లాడుకుంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి దాని మీద కేసు నమోదవడం జరిగింది. దాని మీద విచారణ కార్యక్రమాలు పూర్తయిపోయి మొదటి ఛార్జ్ షీట్ వేయడం కూడా జరిగింది. ఇక్కడ దాదాపు 250 కోట్ల రూపాయల వరకు అవినీతి జరిగిందని చెప్పి మనకి బయటకు రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ అరెస్టులు చేసింది ఎవరిని? కొంతమంది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఉద్యోగస్తుల్ని, అదేవిధంగా చిన్న చిన్న ఈ వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పనిచేసిన ఒక పిఏని, అదేవిధంగా ఈ నెయ్యి సరఫరాకి ఆర్డర్ తీసుకున్న కొన్ని సంస్థలకు సంబంధించిన అధికారుల్ని. అంతేగాని అసలు దీంట్లో మూల విరాట్ ఎవరు? ఇంత డబ్బు అవినీతి జరిగిందంటే పై స్థాయిలో ఉన్న టీటీడీ చైర్మన్లు కానీ ఈఓలు కానీ వీళ్ళెవరికీ తెలియకుండానే ఇంత అవినీతి జరిగిందంటే అది అంతవరకు నమ్మేటట్టుగా ఉంది అనే దాని మీద ప్రజల్లో కూడా అనుమానాలు ఉన్నాయి. ఈరోజు ఇంత భారీ ఎత్తున అవినీతి జరిగినప్పుడు దాని మీద విచారణ అధికారులు కూడా కేవలం కింద కింద వారి మీదే కేసులు నమోదు చేయడం, వాళ్ళని అరెస్ట్ చేయడమే జరిగింది తప్ప పై స్థాయి వరకు ఇది వెళ్ళలేదు. అంటే ఇక్కడ చట్టాల్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదంటే విచారణ అనేది సమర్థవంతంగా జరగలేదా? ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న అధికారులు ఇన్ని వందల కోట్ల రూపాయల అవినీతి చేశారంటే అది అంత నమ్మే విషయంగా కనిపించడం లేదు. ఇక రెండోది ఈ లిక్కర్ స్కామ్ గురించి. ఈ లిక్కర్ స్కామ్లో కూడా చాలా వరకు పెద్ద పెద్ద తలకాయలు ఎవరిని అరెస్ట్ చేయడం జరగలేదు. ప్రస్తుతం వాళ్ళందరికీ అరెస్ట్ చేసినా వాళ్ళందరికి కూడా బెయిల్ రావడం జరిగింది. వాళ్ళు హ్యాపీగా బయట తిరుగుతున్నారు. ఇక్కడ కసిరెడ్డి రాజిరెడ్డి రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి మాత్రమే ప్రస్తుతం జైల్లో ఉండడం జరిగింది. ఆయనకి బెయిల్ కూడా రావడం జరగలేదు. ఆయన బెయిల్ పిటిషన్ కూడా కోర్టు వారు కొట్టివేయడం జరిగింది. ఇక్కడ దాదాపు 3000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి మనకు సమాచారం ఉంది. కాకపోతే ఇంత అవినీతి అనేది కేవలం ప్రభుత్వంలో ఒక సలహాదారుడుగా ఉన్న వ్యక్తి చేశాడంటే అది ఎంతవరకు నమ్మేటట్టు ఉన్నది అనేది మనం ఆలోచించుకోవాల్సింది. ఎందుకంటే ఈరోజు అంత పెద్ద కుంభకోణం అనేది పై స్థాయిలో ఉన్న వ్యక్తులకు తెలియకుండా జరిగిందంటే అది నమ్మదగిన విషయం కాదు. కాకపోతే ప్రస్తుతం విచారణ చేస్తున్న అధికారులు కేవలం ఈ చిన్న చిన్న వారిని, ఉద్యోగస్తుల్నే అరెస్ట్ చేశారు తప్ప పెద్దవారి వరకు ఈ కేసు వెళ్ళడం జరగలేదు. కాకపోతే ఇంత పెద్ద కుంభకోణం అనేది ఈ చిన్న చిన్న వ్యక్తులు చేశారంటే మనకి ఏ విధంగా నమ్మబుద్ధి కాదు. ఇక్కడ చట్టాలు పై వాళ్ళని కాపాడుతున్నాయా, లేదంటే విచారణ అధికారులు సమర్థవంతంగా పనిచేయలేకపోతున్నారా? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు ఏ ప్రభుత్వంలోనైనా సరే, అది వైఎస్ఆర్సీపీలోనవనండి, లేదంటే తెలుగుదేశం పార్టీ అవసరం అవనివ్వండి, ఏదైనా కుంభకోణం జరిగిందంటే మినిస్టర్లు సింపుల్గా చెప్పేది మేము నిర్ణయాలు తీసుకుంటాం, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది అధికారులే, కాబట్టి అక్కడ ఏమైనా తప్పులు జరిగితే అది అధికారుల బాధ్యతే అని చెప్పేసి ఈ రాజకీయ నాయకులు తప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ అధికారులు మేము రాజకీయ నాయకుల కింద పనిచేయడం జరుగుతుంది, కాబట్టి రాజకీయ నాయకులు ఏం చెప్తే అదే మేము చేస్తాము అని వీళ్ళు వాగ్మూలాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకరి మీదకి ఒకరు నెపం నెట్టుకొని మొత్తం పూర్తిగా ఆ కేసు నీరుగార్చడం జరుగుతుంది. ఇక్కడ చట్టాలు అనేవి సమర్థవంతంగా పనిచేయట్లేదు అనే అనుమానం మనకి వస్తుంది. కాకపోతే ఇక్కడ అధికారులను తప్పుపట్టలేము, అదేవిధంగా మన చట్టాలను కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉందా అనే దాని గురించి మనం కొద్దిగా ఆలోచన చేసుకుంటే మంచిది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.